ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లలో అసంతృప్తి క్రమంగా పెరుగుతుందా? ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలు, నెరవేరని హామీలతో వారి సహనం నశిస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో మొదలైన సమస్యలు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఒక కొలిక్కి రాకపోవడంతో ఉద్యోగ సంఘాలు తమ భవిష్యత్తు కార్యాచరణకు సిద్ధమవుతున్నాయి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగినా స్పష్టమైన హామీలు లభించకపోవడం ఈ అసంతృప్తికి మరింత ఆజ్యం పోస్తుంది. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ఉంచిన ప్రధాన డిమాండ్లు కేవలం వారి హక్కులకు సంబంధించినవే తప్ప కొత్తగా కోరుకున్నవి కావని స్పష్టం చేస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనవి కొత్త PRC కోసం తక్షణమే కమిషన్ను నియమించి ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, అలాగే పెండింగ్లో ఉన్న మూడు డిఏ విడతలు, గత PRCకి సంబంధించిన బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుచున్నారు. అలాగే రిటైర్మెంట్ ఉద్యోగులకు గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి ప్రయోజనాలను నిర్ణీత సమయంలో చెల్లించాలని, అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుచున్నారు. అలాగే ప్రస్తుతం నామమాత్రంగా ఉన్న ఈహెచ్ఎస్ కార్డులను ప్రక్షాళన చేసి పూర్తి స్థాయి క్యాష్లెస్ వైద్యం అందించాలని, మెడికల్ రీయింబర్స్మెంట్ పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకి పెంచాలని, అలాగే ఏళ్లుగా సేవలందిస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించి అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత, సంక్షేమ పథకాలు అమలు చేయాలని ముఖ్యంగా ఈ డిమాండ్లను సంఘాలు కోరుతున్నాయి. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీ ఫిక్సేషన్, ప్రొబేషన్ డిక్లరేషన్ సమస్యలను పరిష్కరించాలని, మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ తరహాలో రెండేళ్ల చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలని, మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టాలని కోరుతున్నారు. అలాగే ఉద్యోగ సంఘాల డిమాండ్లు సాహెతుకతమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక PRC డిఏల చెల్లింపులో జాప్యం వల్ల ప్రతి ఉద్యోగి సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షల వరకు అధికంగా నష్టపోతున్నారు. పొరుగు రాష్ట్రాలైన తెలంగాణలో ఉద్యోగులు ఇప్పటికే ఐఆర్ ప్రయోజనాలు పొందుతుండగా ఏపీ ఉద్యోగులు నష్టపోవడం వారిలో ఆవేదనకు కారణమవుతుంది. అలాగే ఈహెచ్ఎస్ కార్డులు ఆసుపత్రుల్లో పనిచేయక ఉద్యోగులు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి వైద్యం చేయించుకోవాల్సిన దుస్థితి నెలకొంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది వారి ప్రాథమిక హక్కు అని సంఘాలు వాదిస్తున్నాయి. అలాగే సిపిఎస్ రద్దు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటివి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలే. వాటిని అమలు చేయాలని కోరడంలో తప్పు లేదని వారు పేర్కొంటున్నారు. అలాగే సుదీర్ఘకాలం తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశానికి సీఎం హాజరు కాకపోవడం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షత వహించడంపై కొన్ని సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. సమావేశంలో సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది తప్ప ఏ ఒక్క డిమాండ్ పైన నిర్దిష్ట కాలపరిమితితో కూడిన స్పష్టమైన ప్రకటన రాలేదు. ఈ నేపథ్యంలో A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu ప్రభుత్వానికి కీలకమైన హెచ్చరిక జారీ చేశారు. మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి మూడు నెలల సమయం ఇస్తున్నాం. ఈలోగా మాకు రావాల్సిన బకాయిలు చెల్లించాలి, లేదా కనీసం ఎవరికి ఎంత బకాయి ఉందో పే స్లిప్లలో స్పష్టంగా చూపించాలి. అలా చేయని పక్షంలో మా తదుపరి కార్యాచరణ తీవ్రంగా ఉంటుందని ఆయన ప్రకటించారు. గత ప్రభుత్వ హయాంలో తొంభై రోజుల పాటు ఆందోళన చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉన్నప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక పెద్ద సవాలుగా మారింది. High court సైతం డిఏ, PRC బకాయిలపై ప్రభుత్వాన్ని వివరణ కోరింది. తక్షణమే ఐఆర్ ప్రకటన, ఒకటి రెండు డిఏల చెల్లింపు వంటి పాక్షిక పరిష్కారాలకు ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశం ఉంది. అయితే సిపిఎస్ రద్దు వంటి పెద్ద నిర్ణయాలకు కేంద్రంతో సంప్రదింపులు, భారీ ఆర్థిక వనరులు అవసరం. ఉద్యోగులు అడుగుతున్నది ప్రత్యేక రాయితీలు కాదు, తమ హక్కులను మాత్రమే. ప్రభుత్వం, ఉద్యోగ సంఘాల మధ్య నిరంతరం చర్చలు జరిగి నమ్మకం కలిగించే దిశగా అడుగులు పడితేనే ఈ సమస్యకు సామరస్యపూర్వక పరిష్కారం లభిస్తుంది. లేదంటే రానున్న రోజుల్లో ఉద్యోగ సంఘాలు ఆందోళనలు తీవ్ర రూపం దాల్చే ప్రమాదం ఉంది.